మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే ఈ కార్యక్రమాన్ని చూస్తున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. అందరికీ వందనాలు. ప్రభు కృపను బట్టి మనం దేవుని దీవెనలో అనుదినము వాక్య వెలుగులో అనుభవిస్తూ నడుస్తూ ఉన్నాం. ఆయన మాట మనం బ్రతికిస్తుంది. రుణపడి వందనాలు చెబుతూ బ్రతకాలి. మీకు విషయాన్ని జ్ఞాపకం చేస్తాను. ఈరోజు చాలాసార్లు మనం గొప్ప కార్యాలు చేయాలని, ఘనమైన కార్యాలు చేయాలని, మంచి కార్యాలు చేయాలని ఆలోచన కలిగి ఉంటాం. ప్రతి మనిషి ఏదైనా ఒక మంచి పని నేను చేయాలి అనే ఆలోచనలో ఉంటారు కదా. ఏదైనా ఘనమైన కార్యం నేను జరిపించాలి. అందుకే కొంతమంది వాళ్ళ ఆర్థిక స్తోమతను బట్టి, ఆలోచనలు బట్టి, ఉన్న వనరులు బట్టి కొత్త కొత్త కార్యాలు ప్రారంభించి ప్రజలకు మేలు కలిగేట్టుగా, గుర్తింపు కలిగేట్టుగా చేస్తూ ఉంటారు. కొన్నిసార్లు వాళ్ళకి అది గుర్తింపు తెస్తుంది. అప్పుడు మనకేమనిపిస్తుంది, మనం అలాంటివి చేయలేకపోయాం, వాళ్ళంతా గొప్ప కార్యాలు చేస్తున్నారు, అది చిన్నదైనా పెద్దదైనా వీళ్ళకి ఆ గుర్తింపు కానీ ఆ ఘనకార్యాలు కానీ చేసే స్తోమత లేకపోవటం, కుమిలిపోతారు. అయితే నేను ఒక మాట చెబుతాను, మీ జీవితంలో దేవుని పక్షాన ప్రజల కొరకు ఏదైనా ఘనకార్యాలు చేయాలి అనుకుంటే ఆ ఆలోచన మొదట నీకు హృదయపూర్వకంగా నింపబడాలి. నింపబడిన ఆలోచనలతోనే నీ పయనం సాగాలి. ఒక చక్కని మాట 108వ కీర్తనలో రాయబడింది. దేవుని వలన శూరకార్యములు జరిగించెదము అని 13వ వచనంలో రాయబడింది. 108:13లో ఉన్న మాట ఏమిటంటే, దేవుని వలన మేము శూరకార్యములు జరిగించెదము. శూరకార్యాలు చేయాలని మనసులో ఉంటే, దాని గురించిన ఆసక్తి, పట్టుదల నీలో ఉంటే గొప్ప కార్యాలు చేయాలని దేవుని వలన ఆ కార్యాలు సఫలమవుతాయి. దేవుని కాస్త పక్కన పెట్టి గొప్ప కార్యాలు చేద్దామనుకుంటే కొన్నిసార్లు కట్టడాలు కూలిపోతుంటాయి, కొన్నిసార్లు కుటుంబాలు నేలమట్టం అయిపోతాయి, కొన్నిసార్లు ఆర్థిక సంక్షోభం ఏర్పడుతుంది. కానీ నీకు కార్యాలను కొనసాగించే సామర్థ్యం కలిగిన సపోర్టుగా ఉండే వ్యక్తి కావాలి. ఆ వ్యక్తి పేరే నజరేయుడైన యేసు. ఇప్పుడు అంటాడు కదా, నేను నా దేవుని వలన గొప్ప కార్యాలు, శూరకార్యాలు జరిగిస్తాను. అనుభవం వచ్చింది ఇతనికి. ఇంతకీ ఇంత గొప్ప కార్యాలు ఎలా చేయగలుగుతున్నాడు అంటే పైన ఒక వాక్యం ఉంది. 12వ వాక్యంలో అంటాడు కదా, మనుషుల సహాయం వ్యర్థం, శత్రువులు జయించడం నీవు మాకు సహాయం దయచేయం. మనుషులు నమ్ముకున్న మా కార్యాలన్నీ విఫలమయ్యాయి, ఇప్పుడు నీ సహాయాన్ని కోరుకుంటున్నాం, తప్పక మాకు సహాయం చేయి ప్రభువా అని ప్రార్థన చేశాడు. దేవుడు వెంటనే అతనికి సహకారం అందజేశాడు. శూరకార్యాలు మొదలయ్యాయి. ఈ మాట విన్నాక చాలాసార్లు మనం ఇతరుల సహాయం తీసుకోవడానికి సిగ్గుపడతాం. వాళ్ళు ఏంటి నాకు చెప్పేదేంటి, వాళ్ళ దగ్గర నుంచి సలహా తీసుకోవడం, వాళ్ళు ఎప్పుడు నేను ఎప్పుడు, వాడు నా వయసు ఎంత, వాళ్ళ వయసు ఎంత.
వాళ్ళ దగ్గర ఉన్నది ఏమిటి, నా దగ్గర లేనిది ఏమిటి? మనం చాలాసార్లు ఇతరుల సహాయం తీసుకోవడానికి కూడా నిరాకరిస్తాం. అది ఓ రకంగా చెప్పాలంటే బుద్ధి తక్కువ పని. కానీ దేవుని సహాయం తీసుకోవడానికి ఇంకెంతగా నువ్వు తెగించి వెళ్ళాలి. ఇక్కడ అంటాడు కదా, మనుషుల సహాయం వ్యర్థం, కాబట్టి శత్రువులు జయించడానికి నీవు మాకు సహాయం దయచేయు అని బ్రతిమలాడాడు. వెంటనే ఆయన అన్నాడు, తప్పకుండా నేను నీ సహాయం చేస్తాను, శత్రువును అణగదొక్కెదవు, పారుతున్న నదులను ఆపగలుగుతావు, పరిగెత్తే పైనలో సమస్య లేకుండా నిలబడతావు, అనుకున్నది సాధించగలుగుతావు, నీకు నోటి నిండా నవ్వు కలిగేట్టుగా దృఢ సంకల్పంతో దైవదీవెనలతో ముందుకు సాగుతావు. ఇంత ఘనకార్యాలు నీ యొక్క ఆలోచన దృఢమై ఉంటే జరుగుతాయి. నువ్వు కోరుకునే సహాయం ఎవరో ఎరిగి సరైన సహాయం కోరుకుంటే ఆయన ద్వారా ఈ కార్యం జరుగుతుంది. మరొక మాట చెబుతాను, దేవా, మా సేనలతో కూడా నువ్వు బయలుదేరుట మాని ఉన్నావు. అంటే దేవుడు బయలుదేరితే ఒక సేనతో, ఒక కుటుంబంతో అన్నీ జయమే. అప్పుడప్పుడు ఆయన వదిలేసాం, ఆయన సహాయం చేయటం కానీ మనతో నడవటం, బయలుదేరడం ఆపేశాడు. అప్పుడు నువ్వు ఒంటరి అయిపోయావుగా. ఒంటరి అయిపోయాక సమస్యలు నిన్ను జయిస్తేగా. ఈ మాటలు విన్నాకైనా ఒక క్షణం ఆగి మీ జీవితంలో ఒక ఆలోచనకు రండి. అయితే నువ్వు చేయాల్సింది ఏంటి? ఆయన సహాయానికి మీద ఆధారపడి ప్రార్థన చేయాలి, కోరుకోవాలి. అన్నిటికంటే మరో మాట చెప్పనా, నీతో కూడా దేవుడు బయలుదేరాలి. అది జరిగితే నీ జీవితం అద్భుతం. ఈ రోజు నుంచి ఆ విధమైన ప్రార్థన చేసుకునండి. ఆయన నీతో బయలుదేరాలి, నీకు సహాయం చేయాలి. నువ్వు ప్రారంభించినవన్నీ గొప్ప కార్యాలై మహిమకరంగా ఉంటే ప్రజలకు దీవెనకరంగా ఉంటుంది. అట్టి కృప మీకు కలుగునగాక. పరిశుద్ధులను ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, రెక్కల నీడలో భద్రపరచండి, వాళ్ళ యొక్క కార్యాలు సఫలం చేయండి. నోటి నిండా నవ్వు, కుటుంబ సభ్యులకు రక్షణ, దేహానికి ఆరోగ్యం, సమృద్ధి అయిన జీవం, జీవనోపాధితో పాటు సమస్తాన్ని కలుగ చేయండి. పెద్దలకు ఆరోగ్యం కలుగు చేయండి. చదువుకునే పిల్లల కొరకు మానక ప్రార్థన చేస్తుండగా కృప కలుగునగాక. జ్ఞాన వివేకాత్మతో నింపి దీవెనకరంగా కార్యం చేసి మీరు మహిమ పొందండి. రక్షణ భాగ్యంతో కూడా ముందుకు సాగేట్టుగా కుటుంబాల్లో కావాల్సిన క్షేమాన్ని విస్తరింపచేయండి. యేసు పేరట వేడుచున్నాం తండ్రి, ఆమేన్.